వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
భారత స్వాతంత్ర్య పోరాటంలో మహాత్మా గాంధీజీ పిలుపునందుకుని విద్యార్థి నాయకుడిగా ఉన్న త్రిపురాన రాఘవదాస్ స్వరాజ్య స్ఫూర్తి కెరటంగా జిల్లాలో ఉద్యమాన్ని పరుగులు పెట్టించారని వక్తలు పేర్కొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో జైలు జీవితం గడిపిన రాఘవదాస్ తదనంతరం పోరాటంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని ఆచార్య ఎన్జి రంగా శిష్యునిగా, దక్షిణాది రాష్ట్రాల స్వాతంత్ర సమరయోధుల నాయకునిగా ఎన్నో బాధ్యతలు నిర్వహించారన్నారు. స్వాతంత్ర సమరయోధులు త్రిపురాన రాఘవదాస్ నూట మూడవ జయంతి వేడుకలు శ్రీకాకుళం పట్టణంలో గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో సోమవారం ఘనంగా జరిగాయి. రాఘవదాస్ విగ్రహానికి అతని కుమార్తె మాజీ మంత్రి త్రిపురాన వెంకటరత్నం, కమిటీ పెద్దలు సురంగి మోహన్ రావు, నిక్కు అప్పన్న, జామి భీమశంకర్, నటుకుల మోహన్, నక్క శంకర్రావుతో పాటు తెలగ సంక్షేమ సంఘ అధ్యక్షులు గొంటు వెంకటరమణమూర్తి, ప్రధాన కార్యదర్శి గేదెల నరసింగరావు, సంఘ పెద్దలు వడ్డి శ్యామ్, ఎం మాధవరావు బృందం పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమీందారీ కుటుంబంలో జన్మించిన రాఘవదాస్ స్వాతంత్ర పోరాటంలో జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా గలమెత్తిన త్యాగమూర్తి అన్నారు. సమితి అధ్యక్షునిగా శాసనమండలి సభ్యులతో పాటు ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర సమరయోధుల సమితి రాష్ట్ర అధ్యక్షులుగా రాఘవదాస్ పనిచేసి స్వాతంత్ర స్ఫూర్తిని నలుదిశలా చాటి చెప్పారన్నారు. పేద ప్రజల పట్ల అపారమైన ప్రేమ కలిగిన రాఘవదాస్ స్ఫూర్తిని ఆయన వారసులు వెంకటరత్నం సజీవంగా ఉంచటం గొప్ప విషయమని తెలగ సంక్షేమ సంఘం నాయకులు, గాంధీ మందిర కమిటీ ప్రతినిధులు అన్నారు.
ముఖ్యంగా చెప్పుకోదగ్గవి సమరయోధుల సమస్యల గురించి పనిచేయడము, అట్లాగే గవర్నర్ గారు హిందూ కుష్ఠ నివారణ సంఘ ప్రెసిడెంట్గా, నాన్నగారు సెక్రటరీగా, రాష్ట్ర సెక్రటరీగా ఉండేవారు. మనకి శ్రీకాకుళంలో కూడా లెపర్సీ కాలనీ రావటానికి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. రాష్ట్రంలో కూడా అనేక చోట్ల లెపర్సీ కాలనీస్ వారి సమస్యల గురించి కూడా పనిచేసేవారు. ఎవరైనా సరే ఒక పని అనుకుని వస్తే వారికి ఆయన వీలైనంత సహాయం చేయడం అనేది ఆయన నైజం. నేను చివరి వరకు ఆయన తొంభై ఐదు సంవత్సరాల వరకు ఉన్నారు. ఆయనలో కోపం అనేది నేనైతే కూతురుగా ఎప్పుడూ చూడలేదు. ఏదైనా సరే అంత పాజిటివ్ మైండ్తో ఉండేవారు నాన్నగారు. ఆయన చివరి క్షణం వరకు కూడా ఏమీ బాధపడకుండా సంతోషంగానే చివరి క్షణాల వరకు కూడా గడిచాయి. Thank you very much.
వ్యక్తి శ్రీ రాఘవదాస్ గారు. ఎందుకంటే రాజకీయాలంటే అటువంటి వ్యక్తుల దగ్గర దగ్గర నుంచే మనం చాలా నేర్చుకోవాలి. ఈరోజు రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయో, అప్పుడు రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఒక మాటగా నిలబడి ప్రజలకు ఉపయోగపడితే దాని గురించి మనం ముందుకెళ్దాం, ప్రజలకు ఏదైనా నష్టం కలిగిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మనం స్వీకరించకూడదనే ఆలోచనతో ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఆ రోజు జలగల వెంకట టైంలో కానీ, తర్వాత అంతకుముందు పివి నరసింహారావు గారితో కానీ చాలా ప్రత్యక్షమైన అనుబంధం ఉన్న వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మన జిల్లాలో పుట్టడం, ఒక జమీందారీ కుటుంబంలో ఉండడం, తర్వాత వారి వారసురాలుగా త్రిపుర వెంకటరత్న గారు కూడా చాలా మంచి మంచి పదవులు చేపట్టడం, తర్వాత ఆమె కూడా రాజకీయాల్లో రాజీ పడకుండా ఒకే రకమైన పాలసీస్తో ఉన్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క నాన్నగారు జయంతి సందర్భంగా ఈరోజు గాంధీ మందిరం తరఫున మేమందరం కూడా ప్రగాఢమైన నివాళులు అర్పిస్తూ.